నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అరే భాయ్, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో ఫాలోవర్స్ ఉన్నారంటే మనకు మించిన హీరో ఎవరు చెప్పు? ఏ అవకాశమైనా మనల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. అరే మనకున్న ఫాలోవర్స్కి ఏ సీఎంఓ కావాల్సిన వాళ్ళు కానీ గిట్లున్నాం. ఇది చాలా మంది అనుకునేది. నిజంగా ఫాలోవర్స్ ఉండి ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఏదైనా గెలిచేస్తారా? ఫాలోవర్స్ ఉన్నారు కదా అని ఇన్ఫ్లుయెన్సర్ ఫీల్ అయ్యి వాపుని బలుపు అనుకుంటే ఎలా ఉంటది? సారీ, బలుపును వాపు అనుకుంటే ఎలా ఉంటది? ఇది ఒకరి విషయంలో జరిగింది. బిగ్ బాస్ లో కంటెంట్ గా చేసిన వ్యక్తి ఆ తర్వాత నాకేం తక్కువ, మస్తు ఫాలోవర్స్ ఉన్నారు, నేను ఎమ్మెల్యే కాలేనా, నేను అసెంబ్లీలో కూర్చోలేనా, నా ఫాలోవర్స్ కోసం నేను మాట్లాడలేనా అనుకున్నాడు. కానీ ఏమైంది అంటే ఆఖరికి నోటాకు పడ్డ ఓట్లు కూడా ఆయనకు పడలేదట. దీంతో సోషల్ మీడియా వ్యాప్తంగా పాపం ఒకప్పుడు పొగుడుతూ ఈయనను ఫాలో చేసిన వాళ్ళంతా ట్రోల్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతుంటే మొహం ఏడబెట్టుకోవాలో ఎవరికి చూపించాలో అర్థం కాకుండా గమ్ము నుండిపోయిందట. ఈయనకు సంబంధించిన ఒక ఆర్టికల్ ఇప్పుడు నేను చదువుతా. ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ గా మారాలని చాలా మంది కలగంటారు, అది తప్పు లేదు. అందుకోసం ఎంతలా కష్టపడతారంటే చివరికి ప్రాణాల మీద కూడా తెచ్చుకుంటారు. అలాంటి కొన్ని కొన్ని మనం చూస్తూనే ఉన్నాం, అది తప్పు అని చాలా సందర్భాల్లో చెప్పాము. ఇన్స్టాలోనో లేకపోతే ట్విట్టర్లోనో ఇంకో దగ్గర ఫాలోవర్స్ ను సంపాదించుకోవడం తప్పు అనేది మేము చెప్పం. కానీ సంపాదించుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నాలు కొన్ని ప్రాణాల మీదకి తెస్తాయి కాబట్టి అలాంటి వేస్ ఎంచుకోవడం తప్పు. అలా ఫాలోవర్స్ ఉన్నంత మాత్రాన మాకు మేమే పోటీ, మాకు లేదు సాటి అనుకోవడం తప్పు అని చెప్తాం. మేము చెప్పడమే కాదు, అది ఇప్పుడు రుజువైంది కూడా. ఇక ఇన్ఫ్లుయెన్సర్ తన ఫాలోవర్స్ ప్రభావం ఎంతలా ఉంటుంది అనేది మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు తేల్చి పాడేశాయి. వెర్సోవా స్థానం నుంచి పోటీ చేస్తున్న బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ యాక్టర్ ajaz khan కి ఓటర్లు బిగ్ షాక్ ఇచ్చారు. కనీసం నోటాకు వచ్చిన ఓట్ల కంటే కూడా తక్కువ వచ్చాయి. 150 ఓట్లు కూడా తెచ్చుకోలేదు. ఈ విషయం మహారాష్ట్రలో వైరల్ గా మారింది. Ajaz Khan Azad Samaj party ticket పై పోటీ చేశారు. మొత్తానికి 150 కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇందులో కనీసం ఒక 10 to 15% followers నాకు ఓటేసిన, నా నియోజకవర్గంలో ఉన్నా నేను ఎమ్మెల్యేని అయిపోతా, మహారాష్ట్ర రాజకీయాల్లో నా ప్రభావం చూపుతా అనుకున్నారు. మనల్ని ఫాలో అవుతున్న వాళ్ళు మనల్ని ఎందుకు ఫాలో అవుతున్నారు, దేనికోసం ఫాలో అవుతున్నారు అనే విషయాన్ని తెలుసుకోలేకుండా ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి ఎందులోనైనా మాకు మేమే, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు, ఏం బీకలేడు అనుకునేలాగా చేస్తే, అరే భయ్ నీ ఫాలోవర్స్ వేరు, నువ్వు ఎంచుకున్న మార్గం వేరు, ఫాలోవర్స్ ఉన్నంత మాత్రాన దేశాన్ని ఏలొచ్చు అంటే కాని పని, గమ్మున కూసో అంటూ ఓటర్లు బుద్ధి చెప్పారట. పాపం ఇప్పటిదాకా ఫాలోవర్స్ ఉన్నారని బిగ్ బాస్ మాజీ కంటెంట్ అంటారు, ఏమంటారు, కంటెంట్ చేసిన వ్యక్తిని అని చెప్పుకొని బయట పక్కన బాడీ గార్డులను పెట్టుకొని తిరిగిన ఆజాద్ ఇక నుంచి తలెత్తుకొని తిరగడం కూడా కష్టమేనట. ఈయనకే కాదు, ఫాలోవర్స్ ఉన్నారు కదా అంటూ కొంతమంది కొన్ని రకాల చర్యలు చేస్తూ ఉన్నారు. కొన్ని యాప్లు ప్రమోట్ చేయడం, పిచ్చి పిచ్చి యాప్లు. ఏంద్రాబాయ్ అంటే నాకు ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి నేను ప్రమోట్ చేస్తానా, వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు, నా దగ్గరికి ఎందుకు వస్తారు, ఎందుకంటే నా దగ్గర ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి అది నా తప్పు కాదు అని మాట్లాడే ఎదవలందరికీ ఈ ఎదవకు వచ్చిన ఓట్లు ఒక గుణపాఠం అని చెప్తున్నారు. ఎందుకు ఎదవలు అని ఇక్కడ స్పెసిఫిక్ గా చెప్పిన అంటే పాపం వాళ్ళ ఫాలోవర్స్ కి కోపం రావచ్చు, కానీ ఇందులో స్పెసిఫిక్ గా పేరు మెన్షన్ చేయకపోయినా మీ అందరికీ అర్థమై ఉంటది. ఒక దరిద్రపు బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేయడం వల్ల ఇద్దరు ముగ్గురు ప్రాణాలు ఆ బెట్టింగ్ యాప్లలో పెట్టి ఆ డబ్బులు రాక పోవడానికి కారణమైన వాళ్ళు ఉన్నారు. అలాంటి యాప్స్ ని ప్రమోట్ చేయకండి సార్, మీ ఫాలోవర్స్ ఉన్నారు, మీ ఫాలోవర్స్ తో మంచి మంచి విషయాలు షేర్ చేసుకోండి, మానసికంగా వాళ్ళు డెవలప్ అవ్వడానికి ఆ ఉపయోగపడే అంశాలు చెప్పండి, మంచి విషయాలను ప్రమోట్ చేయండి అంటే అట్లెట్లా ఇగో పక్కన ఇంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ కాదనుకున్న నా దగ్గరికి ఎందుకు వచ్చారు ప్రమోట్ చేసేటోళ్ళు, నేను కాకపోతే ఇంకొకరు చేసేటోళ్ళు కదా, అయినా నాకు ప్రమోట్ చేసిన డబ్బుల్లో నేను సేవా కార్యక్రమం కోసం మస్తు ఉపయోగిస్తున్నా, మస్తు మందిని ఆదుకుంటున్నా, నేను ప్రమోట్ చేసినంత మాత్రాన ఆడమని చెప్పినా అని మాట్లాడుతూ నాకేంది అని కాలర్ ఎగరేసుకునేటోళ్ళు కొంతమంది ఉన్నారబ్బా. ఏ స్థాయిలో ఉన్నారు అని అంటే వాళ్ళు చేస్తోంది తప్పు అని వాళ్ళ అంతరాత్మ వాళ్ళకి చెప్తున్నా వాళ్ళకున్న ఫాలోవర్స్ చూసుకొని ఆ ధీమాతోటి ఆ వాపును బలుపుగా మార్చుకొని చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ అజాజ్ ఎన్నికల ఫలితాలు అనేవి ఒక చెంపపెట్టు సమాధానంగా మారాయట. మీరు చెప్పండి, నిజంగా ఫాలోవర్స్ ఉన్నంత మాత్రాన కింగ్ మేకర్ అయిపోతారా? ఏదైనా సాధించేస్తారా? అసలు ఒక వ్యక్తిని ఫాలో చేయాలి అంటే ఆ వ్యక్తికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి? ఈ మధ్య కాలంలో పని పాట లేకుండా అసలు ఏం చేస్తున్నారో అర్థం కాని కంటెంట్ కూడా ఫాలోవర్స్ ఎందుకు పెరిగిపోతున్నారు అనుకుంటున్నారు? ఇవన్నీ చెప్పాలి అంటే కింద కామెంట్ సెక్షన్ ఉందండి, వెంటనే కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. చిన్న సబ్స్క్రిప్షన్ మా కుటుంబం పెద్దది అవుతుందనే బలాన్ని ఇస్తుంది కాబట్టి ఒక్క సబ్స్క్రిప్షనే కదా, చేసేయండి. అలాగే మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. అండ్ ఛానల్ ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, ఆఫీస్ ఏర్పాటు చేసుకోవాలి, ఇంకా కొన్ని థాట్స్ ఉన్నాయి నాకు. కానీ అర్థమైంది ఏంటంటే ఆర్థికంగా బలం లేకపోతే ఏమీ చేయలేమని. ప్రతిసారి నేను వీడియోలో మిమ్మల్ని అందరినీ అడుగుతున్నందుకు బాధగానే ఉన్నా, నా బాధ, నా సంతోషం, నా గెలుపు మీతో కాకుండా ఇంకెవరితో పంచుకోలేను కదా, అందుకే అడుగుతున్నాను. మనం గెలిచేదాకా, గెలిచిన తర్వాత ఆ గెలుపును పంచుకోవడానికి కూడా నాకు పెద్ద కుటుంబం కావాలి. అది R voice కుటుంబం. ప్రతి సబ్స్క్రైబరు, ప్రతి సపోర్టర్ కూడా నా కుటుంబమే. ఆర్థికంగా మన కుటుంబాన్ని ఇంకా విస్తరించుకోవడం కోసం, మంచి మంచి విషయాలు ముందుకు తీసుకురావడం కోసం చేయూతగా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నెరవేర్చడంలో సపోర్ట్ అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నా. అలాగే మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 లక్షలు లక్షలు పెట్టి పెద్ద పెద్ద ఛానల్స్కి యాడ్స్ ఇస్తారు కదండి. మాలాంటి చిన్న ఛానల్స్ దేశహితం కోసం, సమాజహితం కోసం పోరాటం చేస్తున్నప్పుడు ఒక చిన్న యాడ్ ఇవ్వడానికి ఏంటండి ప్రాబ్లం? అంటే మా ఛానల్లో యాడ్ ఇస్తే మార్కెటింగ్ కాదు అనుకుంటున్నారా? ఈరోజు సోషల్ మీడియా చాలా ఫాస్ట్గా ఉంది. సోషల్ మీడియాలో వైరల్ అయినంతగా వీడియోలు ఎక్కడ అవ్వట్లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు మార్కెటింగ్ కోసం, యాడ్ కోసం మా ఛానల్కి ఎంతైతే పెడుతున్నారో అంత లాభం అయితే వస్తుందండి. కాబట్టి చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఒక్కసారి మా ఛానల్కి అవకాశం ఇచ్చి చూడండి. జై హింద్, జై భారత్.